ఎవరు వినే మాట కాదండి అది. దేవుడు ఎవరికైతే చెప్తే, ఎవరైతే వీళ్ళు సహించుకోగలరా అని అనే వాళ్ళకి చెప్తాడు. భక్తిలో చూడ అటువంటి నమ్మకం, అటువంటి పట్టు ఉండాలి. ఏమండి, ఈ యొక్క గోమేరు అనే అమ్మాయి చూడండి, ఆయన్ని ప్రవక్తనే చాలాసార్లు మోసం చేసింది, మళ్ళీ వెళ్ళిపోయింది, మళ్ళీ అమ్మగారింటికి వెళ్ళిపోయింది, పారిపోయింది, తప్పులు చేసింది, మళ్ళీ వచ్చింది. అయినప్పటికి కూడా దేవుడు చెప్తూనే ఉన్నారు, తెచ్చుకున్నారు, తెచ్చి చెప్తూనే ఉన్నారు, తెచ్చుకున్నారు. ఆయనతో చెప్తున్నాడు ఈ మాటలు. ఆయన చెప్తున్నాడు, నేను నిన్ను నిత్యము నాకు ఉన్నట్లుగా నిన్ను ప్రదానము చేసుకుంటుని అన్నాడు. ప్రదానం అనేది బైబిల్లో ఉందండి. ఏమండి, ప్రధానము అంటే చూడండి, సగం పెళ్ళి అయిపోతుంది. అసలు పెళ్ళి అయినట్టే నా దేవుని దృష్టిలో కూడా, నా దృష్టిలో కూడా, భక్తులందరి దృష్టిలో కూడా పెళ్ళి అయిపోయింది. ఆ పెళ్లి రోజు ఏంటంటే ఏదైనా ఉంటుంది, లేకపోతే భోజనాలు పెట్టుకుంటారు, ఏదైనా చదివింపులు బొదింపులు అటువంటివి చేసుకోవటానికి పెళ్ళి. అసలు ఇప్పుడే పెళ్ళి. ఏమండి, ప్రధానము అంటే చూడండి, ఒక ఒడంబడిక, ఒక నిబంధన. ఏమంటారండి ప్రధానం అంటే ఏంటి? ఒక ఒడంబడిక, ఒక నిద ఒక నిబంధన. ఇద్దరు చూడండి, పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె తరపున జరగబోయే వాళ్ళు ఒక గట్టి అండర్స్టాండింగ్, ఒక నిబంధన. నీవు నిత్యము నాకుండునట్లు భార్య అదే మాట అనుకోవాలి, కాబోయే వధువు అదే అనుకోవాలి, కాబోయే వరుడు కూడా అదే అనుకోవాలి. నిత్యము నాకుండునట్లు అంటే దేవుడిచ్చిన ఆయుష్కాలంలో మనం బ్రతుకు దినాల్లో భార్యాభర్తలుగా జతపరచబడిపోయే వారు కొంతమంది పది సంవత్సరాలు ఉండొచ్చు, ఇరవై సంవత్సరాలు బ్రతకొచ్చు, లేకపోతే దేవుడిచ్చిన ఆయుష్ బట్టి అరవై డెబ్బై సంవత్సరాలు బ్రతకొచ్చు. అటువంటి సందర్భాల్లో దేవుడిచ్చిన ఆయుష్కాలంలో నిత్యం ఒక నిబంధన, నీవు నాకు నిత్యము నాకు ఉన్నట్లు నేను ఒడంబడిక చేస్తున్నాను, నిబంధన చేస్తున్నాను, ప్రధానం. ఏమండి, ఈనాడు చూడండి, ప్రదానం చేయబడిన పెళ్ళిళ్ళు కూడా క్యాన్సిల్ అయిపోయినాయి చాలా ఉన్నాయండి. లేవంటారా? ప్రదానం చేయబడిన పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అయిపోయినాయి ఉన్నాయి. మారు మనసు పొందానని చెప్పుకునే ముసుగులో ఉండే ఆ ముసుగు దొంగలో చాలామంది ఇదైపోయినాయి ఉన్నాయి. ఏమండి, కొంతమంది చూడండి, వివాహాల కొరకు ప్రార్థన చేసేవాళ్ళు మారు మనసు పొందేవాళ్ళు ఉన్నారు. వివాహం అయ్యాక ప్రార్థన మానేస్తారు. నా దగ్గర నేను చూశాను, నేను చెప్పే ప్రతి మాట కూడా అనుభవంతో చెప్తున్నాను, నా దగ్గర జరిగిన సంఘటనలు చెప్తాను. పెళ్లి కోసమే ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఉంటారు, పెళ్ళి అయిపోయాక మళ్ళీ కనపడరు.
అది కాదు, దేవునితో ఒడంబడిక నిత్యము నాకున్నట్లు నిత్యం నువ్వు దేవునికి ఉండాలి. నీ భర్తకి కాబోయే భర్తకు ఉండాలి, నీ కాబోయే భార్యకు ఉండాలి. అదే మన సృష్టికర్త దేవునికి ఒక నిబంధన ఉండాలి, ఒక ఒడంబడిక ఉండాలి. ప్రధానము అనేది ఒక ప్రమాణం. ప్రమాణం చేస్తున్నాం. ఆ ప్రమాణం అనేది చనిపోయిన దాకా చూడండి, కొంతమంది కట్న కానుకలు కాడ దెబ్బలాడుకునే వారు ఉన్నారు. లేకపోతే ఇంకా నేను అప్పుడు సరిగ్గా చూసుకోవాలా, వీడి కళ్ళు ఎక్కడో పెట్టి వచ్చినట్టు చెప్తాడు, నేను సరిగ్గా చూసుకోవాలా, బాగోలేదు, అప్పుడు ఏదో కలర్ వేశారు, అప్పుడు ఏదో డెకరేషన్ చేశారు, ఇప్పుడేం ఎట్టున్నాం, ఇదేంట్రా ఉట్టిదేనండి. వీడి నాలుగు రోజులు అయిన తర్వాత మా నాన్నగారు పెదనాన్నగారు కాదు మోటి పదంగా మాట్లాడేవాడు. ఇక అట్టా ఇదైపోయాక భార్యను చూస్తే లేదా భర్తను దేవుడు లాగుండే దెయ్యం అయిపోద్ది. అది కాదండి, దేవుడైనా దెయ్యమైనా లాస్ట్ దాకా అంతవరకు ఇక దేవుని చిత్తం అది. ప్రధానం అంటే ఒక ఒడంబడిక. ఆ ఒడంబడిక అనేది మనం మీరకూడదు, దాటకూడదు. దేవునికి మనిషికి మనం మనుషుల మధ్య ఎలా ఇస్తున్నామో దాన్ని నిత్యం ఏం చేయాలి, నిలబెట్టుకోవాలి. ఇందాక అయ్యగారు చెప్పిన మా వాక్యంలో యోసేపును గురించి మరియమ్మను గారిని గురించి ప్రస్తావన వచ్చింది. యోసేపును గురించి మరియమ్మను గారి ప్రస్తా ప్రస్తావన ఏంటంటే వాళ్ళకి ప్రదానం చేయబడింది. ఏమనండి, మ్యారేజ్ అవ్వలేదు, పెళ్ళి అవ్వలేదు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది వచ్చిన ఉంటుందండి. వారికి ప్రదానం చేయబడిన తరువాత ఏం జరిగింది? వారు ఏకము కాకమునుపు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. చూడండి, యోసేపు నీతిమంతుడే. యోసేపు దావీదు గోత్రంలో పుట్టినవాడు. దావీదు యొక్క పితరులందరూ కూడా నీతిమంతులు, ప్రార్థనా పరులు. బోయాజ్ అని, తర్వాత ఓబేద్ అని, రూతు సంతానం నుంచి వచ్చిన వీళ్ళందరూ కూడా ఎవరయ్యా? భక్తులు, ప్రార్థనా పరులు. ఏమండి, ఆ గోత్రంలో పుట్టినవాడు వాళ్ళ పితరుల నుండి పితరుల దేవుడు యెహోవా దేవుని ఆరాధించేవారు. అలాగనే అతను నీతిమంతుడు, యోసేపు నీతిమంతుడు. నిజంగా పెళ్లి కాకుండా గర్భం వస్తే చాలా డౌట్ పడతారు. సహజంగా మానవులకు వచ్చినట్టు ఈయనకు కూడా డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఆమెను అవమానపరచనోళ్ళకి రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడు. రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడు. అలరెందుకు, ఆ పాపం ఆమె పోద్ది, మనకెందుకు వచ్చిన మేళంలే అని అవమానపరచనోళ్ళగా ఏం చేశారు? రహస్యంగా ఆమెను విడనాడాలని ఉద్దేశించుకున్నాడు. ఇక న్యాయం తీర్చే దేవుడు ఉన్నారు కదా, ఆ దేవుడు దర్శనం చెప్పాడు, పిచ్చోడా, అది కాదయ్యా, నీ భార్య వేరే రకంగా గర్భవతి అవ్వలేదు, ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. ఆమె యొక్క కుమారునికి అంటదయ్యా, కుమారుడికి యేసు అని పేరు పెడతా ఆయన లోకాన్ని రక్షిస్తారు, ఈ ప్రజలందరూ పాపభారాన్ని మోస్తాడు, ఆయన ఒక ఇదిగా ఉంటాడని చెప్పి, ఆయన రాజ్యం శాశ్వతమైందని చెప్పి, నిత్యము నిలుసు శాశ్వతమైన రాజ్యం ఉందన్నది అని చెప్పి దేవదూత చెప్పిన ప్రకారంగా ఇక డౌట్ పోయింది, ఫీలింగ్ పోయింది. మేము దేవుడు మాట్లాడాలి, దేవుడు మాట్లాడాలని వాక్యాలు చెప్తాం ఎక్కడ మీటింగ్ పెట్టినా. దాని కారణం ఏంటంటే మనిషిలో ఉన్న డౌట్ అనేది దేవుడు మాట్లాడితే తీరిపోద్ది. నీ ఇంట్లో ఏది ఉంది, అక్రమం ఉంది, ఏ తప్పు ఉంది, ఏ పొరపాటు ఉందా దేవుడు నీతో చెప్పినప్పుడు, మాట్లాడినప్పుడు ఆ డౌట్ క్లియర్ అయిపోద్ది. అందుచేత పిల్లరా ఆ డౌట్ క్లియర్ అయిపోయింది. ఆమెను ఇంట్లో చేర్చుకున్నాడు, చక్కగా ఇదైపోయారు. వారికి ప్యా ఒకళ్ళ ఆ బ్రదర్స్ ఆర్సీఎంలు ఉంటే వాళ్ళకి బాధ కలిగింది. ఆ పెళ్ళయిందండి మరియమ్మ గారు. ఏసై పుట్టిన తర్వాత పెళ్ళయింది, తర్వాత పిల్లలు కూడా ఉన్నట్టుగా ఉన్నారు. తన తొలుసూలు కుమారుని కని అన్నాడు. తొలుసూలు కుమారుడు అంటే ఫస్ట్ పుట్టిన ఆయన, అంటే మలుసూలు వాళ్ళు ఉండారని అర్థం. వారు ఏకము కాక మునుపు అంటే ఏంటి? మళ్ళా ఏకం అయ్యారని, అవునా కదా? రాజుగారి భార్య చిన్న పెద్ద మంచామరా అన్నాం అనుకో, పెద్ద ఎవరో కొద్ది కిరికిర్లు పెట్టామని, పలానా ఆయన కొడుకు చిన్నవాడు మంచివాడు అంటే పెద్దవాడికి కొన్ని అలవాట్లు ఉండేయని, అవి అర్థాలు తెలియకుండా తెలుగు అర్థం కాకుండా మాట్లాడుతూ ఉంటారు. వారు ఏకము కాకమునుపు అంటే ఏంటి? తర్వాత ఏకం అయ్యారు, యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత అయ్యారు అని బైబిల్ ధర్మశాస్త్రం బోధిస్తుంది. మేమంటాం కాదు, బైబిల్లో ఆర్సీఎం బైబిల్ అదే ఉంది, ఈ బైబిల్ అదే ఉంది, కొన్ని కొన్ని గ్రంథాల్లో ఇంగ్లీష్లో అన్ని భాషల్లో మూల భాషల్లో కూడా అదే ఉంది. అందుచేత పరిశీలించుకొని నేను చెప్పే విషయం అంటే ప్రధానం ఏంటంటే, ఒకవేళ పెళ్లి చేసుకున్నాక మీ ఆయన తాగుబోతు అయ్యాడు అనుకో, నేను ఏదో మంచోడు అనుకొని చేసుకున్నాను, అదే నాన్నగారు తాగి వచ్చి కొండలన్నీ పగల కొడుతున్నాను అన్న, ఇక తప్పదమ్మ నీకు, ఇక చనిపోయిందా మోయాల్సిందే, తాగుడు పోగుడు నువ్వు ప్రాణం చేసుకొని ఇక ఆయన మారాలి ప్రభా, మారు మనసు పొందాలి ప్రభా అని ప్రార్థన చేసుకో. ఒకవేళ ఈ ప్రధానం అయిపోయిన తర్వాత మీ ఆవిడ మంచాం కాదయ్యా, పెద్ద గయాలి, లేకపోతే చుట్టాలను పట్టించుకోదు, అసలు ప్రార్థన చేయదు, పెద్ద మొండిది అని అన్న ఎవరని చెప్పారనుకో, ఇక నీకు తప్పదు, మొండైనా తప్పదు, చేసినా తప్పదు, చేయకపోయినా తప్పదు. ఇక అంతా నువ్వు నీ భార్య నువ్వు మార్చుకోవటమే తప్ప, ఇక ఎవడు వచ్చి మేమేదో నాలుగు మాటలు చెప్పి వెళ్తాం, నాన్నగారు వచ్చి నువ్వు మొయ్యి అంటే ఇది మోసేది కాదు, సంసారం అంటే ఏంటి, ఒకళ్ళు వచ్చి మోసేది కాదని. నీ అంతా నువ్వు తిప్పలు పడాల్సిందే, నీ బాధలు నువ్వు పడాల్సిందే. ఓ పది రూపాయలు వంద రూపాయలు అనుకో, ఇదిగా వంద రూపాయలు తీసుకుని వాడికే అంటాం.
ఈ దేవుడు సహాయం చేస్తాడు? మీకు మీరే చేసుకోవాలి. ఆయన మంచోడో చెడ్డోడో లేదా మంచోడు కాదో ప్రదానం చేయబడిన తర్వాత ఎవరి మాట నమ్మకూడదు. మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన మొండి గుర్తు ఏంటంటే, చెప్తారు అదేంటమ్మా అట్టెందుకు చేసావు, ఇట్టెందుకు చేసావు, అదేంటి చూసి చూసి ఇటువంటి వాళ్ళు చేసావు, లేదా ఎక్కడ సంబంధం దొరకలేదా, అదే ఇదే అని చెప్పి ఏదేదో పుల్లలేసేవాళ్ళు ఇంతమంది ఉన్నారు. భేదాలు పుట్టిస్తారండి. ఇక పుల్లలేసేవాళ్ళు ఉన్నారు. అన్నీ అన్నీ భరిస్తేనే ఇక్కడికి రావాలి. అవునా? నేను భరించలేనయ్యా, చూసా చూసి ఒక ఆమంది, నాన్నగారు ఎంతలా ఎంతకాలం ఓర్చుకోవాలండి? ఎంతకాలం ఓర్చుకోవాలండి? చచ్చిందాకా తప్పదు, చనిపోయిందాకా తప్పదు ఓర్చుకో. అందుచేత ఎవరి మాట చెప్పుడు మాట వినకూడదు. యోసేపుకి ఎంతమంది చెప్పారు, ఒరి మీ భార్య ఏంట్రా, ఇప్పుడు కూడా అన్నారు కదండి మరియమ్మ తల్లిని, ఆ ఎవడో రోమా సైనికుడితో ఆ అక్రమ సంబంధం ఉంది, యేసుక్రీస్తు వారు పుట్టారు, పెళ్లి కాకుండా పుట్టారు అని చెప్పట్లే అంటలేదు, ఇప్పుడు అంటున్నారు. అలాగే అటువంటి ఎవరి మాట వినకూడదు, చెప్పుడు మాట లక్ష్య పెట్టొద్దని బైబిల్ చెప్తుంది. చెప్పుడు మాటలు వినకూడదు. నీ తల్లిని తండ్రిని నీకు భక్తి నేర్పిన అని చూసుకో. ఒకవేళ నీ భర్త ఏదన్నా మారలేదనుకో, నీ భార్య ఏదన్నా మారలేదనుకో, దేవుని పాదాలు పట్టుకో, ప్రభా ఇది అది ప్రభా అని చెప్పి చెయ్యి. నేను ఒక పెళ్లి చేశాను, ఒకటేంటి చాలా చేశాను, ఒక పెళ్లి చెప్తున్నా. ఒక అతను కుమారుడు నా దగ్గర మారు మనసు పొందారు, కుమార్తె బయట సంఘం ఉంది. ఈయన పొజిషన్ చెప్పాలి, ఏదో రహస్యంగా పెళ్లి చేసేస్తే తర్వాత బాధలు పడేది వాళ్ళని. నేను అతనికి ఒక బలహీనత ఉంది. నేనన్నా అయ్యి అది కాదు, అయిపోయిందిలే, నీ బలహీనత ఏంటో చెప్పు, వాళ్ళకి చెప్పు, వాళ్ళకి ఇష్టమైతే చేసుకుంటారు, లేదా లేదు. పెళ్లి చేసుకున్నాక బలహీనత బయటపడి లేని పోయిస్తారా అంటే మళ్ళీ వాటి బాగోదయ్యా అని చెప్పి చెప్తే ఆ కుర్రోడు నాకు నేనంటే ప్రాణం, నా మాట అసలు ఎవరైనా సరే నా దగ్గర మారు మనసు పొందిన వాళ్ళు నేను ఇట్లా గిరిగిస్తే దాటరండి, తప్ప అంటే ఖచ్చితంగా మానుకుంటాను. ఎవరో ఉంటారులే కానీ అందరూ అట్లా ఉండరు. నూటికి ఎనభై పర్సెంట్ నా దగ్గర రక్షణ పొందిన వాళ్ళు నా మాట వింటారు. నా మాట నా కుర్రోడు ఏం చేశాడంటే, అమ్మా మేమిద్దరం వెళ్ళాం, రెండు నాన్నగారు మాట్లాడదాం, అమ్మా ఈయనకి ఈ బలహీనత నీకు ఇష్టమా కాదా, చేసుకుంటావు చేసుకో, నాకు ఇష్టమేనయ్యా నాన్నగారండి, నా దేవుడు నాకు స్వస్థత కలగజేస్తాడని నాకు తెలుసు, నాకేం అభ్యంతరం లేదు, చేసుకుంటానందే చేసుకుంది, శుభ్రంగా కాపురం చేసుకో.
ఏమండి, పిల్ల పాపలతో శుభ్రంగా ఉంటున్నాం. ఎందుకంటే నువ్వు దైవజనుని నమ్మాలి, నీకు భక్తి నేర్పని నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి, వాళ్ళు నడిపించే మార్గం నడవాలి. ఎవడో పొల్లేస్తాడు, అదేంటి అట్ట చేసేవేంటమ్మా, ఇదేంటి ఇట చేసేవేంటయ్యా, ఇక ఇది చనిపోయిన దాకా మనకి తప్పదు. వేరే రకంగా ప్రధానము అంటే అదండి వడంబడిక. ఆ వడంబడిక చనిపోయేంత వరకు నిలబెట్టుకొని అన్యోన్యంగా చక్కగా భక్తిలో నడుచుకొని చక్కగా సేవ చేసుకొని పరలోక రాజ్యం సంపాదించుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రేమ కోరుకుంటున్నాను. యోసేపు ఎన్నో చెప్పారు, వినలేదు. దేవుని మాట విన్నాడు. మీరిద్దరు కూడా వినవలసింది దేవుని మాటే. ఏమండి, ఇటువంటి చెప్పుడు మాటలు వినటం వల్ల ప్రధానాలు, పీటల మీద పెళ్ళిళ్ళు ఆగిపోయినవి ఎన్నో ఉన్నాయి. అవి వద్దు. అటువంటి మనం ఏదైతే మనం దేవుని దగ్గర ఒడంబడిక చేసామో దాని ప్రకారంగా మమ్మల్ని నమ్మండి, దైవజనులు నమ్మండి, దేవుని నమ్మండి. అదే యేసుక్రీస్తు వారు ఏమంటారు? యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో మొదటి వచనాల్లో మాట ఉంటది, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచారు, నా యందును మీ హృదయములు కలవరపడనీకుడి. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచారు, నా యందు విశ్వాసం ఉంచండి. దేవుని నమ్ముతున్నాం, ముందు ఎవరు నమ్మాలి? ఎవరు నమ్మాలి? సేవకుని నమ్మాలి. సేవకుని యందు విశ్వాసం ఉంచాలి. నీ భక్తి నేర్పునాని మీద విశ్వాసం ఉంచాలి. మా తల్లి తండ్రి నన్ను చెరపరు, నన్ను మంచి మార్గం నడిపిస్తారు, నన్ను భక్తిలో నడిపిస్తారు, అది కరెక్టు, అది వాస్తవం, సత్యం అని చెప్పి సేవకుని మనస్ఫూర్తిగా నమ్మాలి. ఏమండి, దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నారు కానీ సేవకుని నమ్మరండి. ఆ దేవుడే ముందు, దేవుని కంటే సేవకుడేనండి ముందు మెయిన్. మనిషికి కనపడేది ఎవరో సేవకుడు, భక్తి నేర్పిన ఆయన, ఆత్మీయ తల్లి తండ్రి. వాళ్ళ మందు నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు. నువ్వు ఎల్లవేళ ఒకవేళ ఏదైనా పొరపాట్లు జరిగినా మా దృష్టికి తీసుకొస్తే గద్దించి లైన్లో పెట్టి అది తప్పు ఇది తప్పు అని కొన్ని వాక్యాలు చెప్పి, మారు మనసు పొందిన వానికైతే కొన్ని వాక్యాలు చెప్పి గద్దించవచ్చు. మారు మనసు లేని వాళ్ళని మనం చెప్పలేము. వాళ్ళ మరణం వాళ్ళది, వాళ్ళ బాధలు వాళ్ళే. అవన్నీ దృష్టిలో ఉంచుకొని జాగ్రత్త కలిగి, ప్రధానమంటే ఇది నిత్యము నిలుసు, చనిపోయేంత వరకు ఒక ఒడంబడిక. ఈ ఒడంబడిక ప్రకారం నిలబడి దేవుని సన్నిధానం చేరాలని, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలని ప్రేమపూర్వకం కోరుకుంటూ నేను ఈ యొక్క వాక్యాన్ని ఇది ముగిస్తున్నాను. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
సంతోషపెట్టే విధంగా ప్రవర్తించుటకు నాయన మీ మనసు, మీ బుద్ధి, మీ ప్రేమ, మీ జ్ఞానం, మీ తెలివి, మీ ఆలోచన, మీ వివేచన వారికి దయచేసి వారి జీవిత కాలం అంతా నాయన ఒకరి పట్ల ఒకరికి ఆనందం, సంతోషం, సమాధానం, వారిద్దరూ ఏకీభవించి మిమ్మల్ని సంతోషపెట్టే వారిగా దీవించుటకు మీరే వారిని మీ కృపలో బలపరచమని, దీవించమని ఈ కార్యక్రమం అంతా నాన్నగారి ద్వారా జరిగిస్తున్నారు. ఆయన గారికి కూడా ఆరోగ్యం, బలము, శక్తి, ఆయుష్కాలాన్ని ఇచ్చి అనేకమైన కార్యక్రమాలు చేయటానికి మీ కృపతో నింపమని, మహిం పొందమని, ఇరుపక్కల తల్లిదండ్రులు అలాగే కుటుంబాలను కూడా ఐక్యత, ప్రేమ, సంతోష, సమాధానాలు దయచేయమని, మహిం పొందమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
రమ్మ రా, రండి త్వరగా పైకి రండి. రండి. మంచిది. అయ్యా ఇస్సాకు మీకు ఏమవుతారు? మీ పేరు మీ పేరేంటి? లాజరస్ గారు. లాజర్ లాజరస్ అన్న లాజర్ గారు. నీ పేరు? యేసుమణి. మరి అమ్మాయి స్వప్నాన్ని మీ కో మీ కుమారుడికి భార్యగా చేసి మీ కోడలుగా చేసుకోవటం ఇష్టమేనా? ఇష్టమేనండి.
ఇష్టమేనండి.
నీ అటు తిప్పుతున్నారేంటి ఫేసు? అమ్మా అట్లేదుగా. మళ్ళీ తర్వాత నాకు ఇష్టం లేదయ్యా, మా ఆయన ఇష్టమే, ఆ అబ్బాయి ఇష్టమే. అసలు మెయిన్ మీకు ఇంట్లో ఇష్టం వాళ్ళు ఇష్టమేనా?
ఇష్టమేనండి.
ఇష్టమే అండి.
సందేహంగా చెప్తున్నా, నాకేంటి అనుమానం కానీ. సరే ఉండు, రేపు చూసుకుందాం. ఏమైనా ఉంటే కష్టమైతే ఇప్పుడే చెప్పు, మళ్ళీ రేపు చెప్పమా. అయ్యా మీ పేరు?
బాలస్వామి.
బాలసం గారు. మరి అబ్బాయి ఇస్సాకుని అమ్మాయి భర్తగా చేసుకోవటానికి మీకు ఇష్టమేనా? మీ అల్లుడిగా చేసుకోవటం ఇష్టమేనా?
ఇష్టమే.
ఇష్టమా లేవా బలవంతం చేశారా?
బలవంతం చేయలేదు.
మీకు ఇవ్వను, తీసుకో, మైకి తీసుకో. మీ ఇద్దరు కష్టంగా ఉన్నారమ్మా, ఏంటో నాకు డౌట్ వస్తుంది. ఇష్టమేనా?
ఇష్టమే.
ఇష్టమే నాన్నగారు.
అటు గట్టిగా చెప్పు. మరి మీకు లాస్ట్లో ఒక మాట చెబుతా. మనం అందరం కూడా ఎవరి సంతానం? ఆదాము సంతానం. ఆదాం నుంచి వచ్చాడు మన తాత ముత్తాత వాళ్ళందరూ ఆదాం నుంచి వచ్చారు. తర్వాత నోవహు నుంచి నోవహు ముగ్గురు కొడుకులు, మనం అందరం. ఒకళ్ళేమో నల్లగా ఉంటారు, ఒకళ్ళేమో ఎర్రగా ఉంటారు, ఒకళ్ళేమో తెల్లగా ఉంటారు. మూడు రకాలైన కలర్లు ఉంటారు. ఒకటేమో పసుపు, ఒకటేమో తెలుపు, ఒకటేమో నలుపు. అందరూ ఆ దేశాలకి ప్రపంచానికి వెళ్ళిపోయారు దేవుని మాటను బట్టి. ఇక నోవా కొడుకుల్లో హాము సంతానం నుంచి మనం ఇటు పడ్డాం అమ్మా. ఇక షేము యాపేతాల సంతానం అటు యూరోప్ ఖండాల్లో పడ్డారు. అందరం ఒకటే. మీరు మనస్ఫూర్తిగా అబ్బాయి మారుమనసు పొందారు. ఇష్టమేగా?
ఇష్టమే నాన్నగారు.
మంచిది. సరే మంచిది, మీరు వెళ్ళండి, మీ పాత్ర అయిపోయింది.
లేదు.
చెప్పి ఎవరు బలవంతం చేశారు చెప్పు. నీకు ఇష్టమా?
ఇష్టమేనా?
ఇష్టమేనా?
లేదు
బలవంతం ఎవరు చేయలేదుగా?
లేదు లేదు.
అమ్మాయికి అమ్మ స్వప్న, ఇస్సాకు నీకు భర్తగా చేసుకోవటం నీకు ఇష్టమా, లేదా అమ్మోళ్ళు బలవంతం చేశారా? ఎవరన్నా బలవంతం చేశారా? ఇష్టమేనా? లేదు నాకు తర్వాత నాకు ఇష్టం లేకుండా చేశారంటారు. అనగా ఇష్టమేగా? సరే అండి, ఇష్టమైతే మీరిద్దరు వచ్చి ఇటు వచ్చి ఎదరు నలుగురు వచ్చి అమ్మ ఇటు అబ్బాయి అమ్మాయి కుడి చేతిని అబ్బాయి కుడి చేతిలో పెట్టు.
కెమెరామ్యాన్లు.
అమ్మాయి కుడి చేతిని అబ్బాయి కుడి చేతిలో పెట్టండి. కుడి చేయి ఏది? సరే అయిపోయింది.
కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి
లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నిన్ను సంరక్షించుటకై
నిన్ను సంరక్షించుటకే
నా భార్యనిగా చేసుకొనుచున్నాను.
నా భార్యనిగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని
ఈ చెప్పును జరిగింతునని
తండ్రి యొక్కయు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కుడి చేత్తో పెట్టు ప్రమాణము చేయుచున్నాను.
పరిశుద్ధాత్మ నామములో ప్రమాణము చేయుచున్నాను.
అమ్మాయికి ఇచ్చే స్వప్నాను నేను, ఆయనకి వెళ్ళి చూడను, ఇస్సాకను నిన్ను
స్వప్నాను నేను ఇస్సాకను నిన్ను
ఇది మొదలుకొని మరణం మనల్ని ఎడబాపు వరకు
ఇది మొదలుకుని మరణము మనల్ని ఎడబాపు వరకు కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి
కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకునిచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని
ఈ చొప్పున జరిగింతునని
తండ్రి యొక్కయు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో
పరిశుద్ధాత్మ నామములో
ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
స్థిరమైన ప్రేమకు సూచనగా
సూచనగా ఈ యొక్క దండలో నీ మెడలో ధరింపజేయుచున్నాను. ఈ యొక్క పూలమాల నీ మెడలో ధరించున్నాను.
ఈ యొక్క పూలమాలను మీ మెడలో ధరించుచున్నాను.
సరే సరే ఏసే చెప్తుంది. నువ్వు కూడా నువ్వు కూడా సరే ఇప్పుడు చెప్పయ్యా. నిత్య నమ్మకమునకును అను నువ్వయ్యా స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ పూలమాలను నీ మెడలో ధరింపజేయుచున్నాను.
నిత్య స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ పూలమాలను నీ మెడలో ధరింపజేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను గనపరిచి
మరియు నా శరీరముతో నేను కనపరిచి నా ఆస్తి అంతటిలో
నా ఆస్తి అంతటిలో పాలి భాగస్తురాలిగా చేసుకొనుచున్నాను
పాలి భాగస్తురాలుగా చేకొనుచున్నాను చేసుకొనుచున్నాను.
చేసుకొనుచున్నాను. నిత్య నమ్మకమునకును స్థిరమ నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ పూలమాలను నేను ధరింపజేసుకొనుచున్నాను.
నిత్య నమ్మను నమ్మకము నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ పూలమాలను నేను ధరింపచేసుకునిచున్నాను.
మరియు నా శరీరంతో నిన్ను గనపరిచి
మరియు నా శరీరంతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను
నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్తునిగా చేసుకొనుచున్నాను.
పాలు భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ఇద్దరు మోకరించండి. సాధ్యమైతే షూ తీయగలిగితే తీయ.
అందరూ దైవజనులందరూ ఏకీభించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించు. అది శాంతంగా కప్పమారు. సరే, ఏకీభించండి. మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభువా. మీరు లేకుండా ఏది కలగలేదు ప్రభువా. ఆదిలోనే వీరిద్దరిని ప్రభువా స్త్రీనిగా పురుషునిగా ఏర్పాటు చేశారు. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. కనికరించండి, మీ దయను బట్టి కృపను బట్టి ప్రార్థిస్తున్నాం. ఇస్సాకు అలాగనే స్వప్న ఇప్పటి వరకు నాయన భక్తులు ప్రార్థనలో నడుచుకున్నారు, మారు మనసు పొందారు ప్రభువా. నాయన మీరు ఏర్పాటు చేసిన యొక్క కార్యం ఇది అవునని కానీ కార్యం కాదని కానీ మేము చెప్పడానికి వీల్లేదు ప్రభువా. మనుషులు ఎవరు కూడా ప్రభువా ఆటంకపరచకూడదని వాక్యం చెప్తుంది ప్రభువా. ఇదిగో ఇది మొదలుకొని మ్యారేజ్ అయ్యేంత వరకు, మ్యారేజ్ అయిన తర్వాత కూడా బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారి యొక్క దాంపత్య జీవితాల్లో సంపూర్ణమైన శక్తి, ఒకరికొకరికి ఆనందం, ప్రేమ, సమాధానం ఇరువైపుల తల్లిదండ్రులు దీవించండి. విచ్చేసిన బంధుమిత్రులు పెద్దలందరినీ, మీ దైవజనులందరినీ కూడా దీవించి ఆశీర్వదించి కనికరించి కాపాడమని ఈ కార్యక్రమాన్ని మర్యాదగా క్రమంగా జరిగించినందుకు వందనాలు ప్రభువా. మీకే స్తుతులు. ఎంతైనా మీరు నమ్మదగిన వారు ప్రభువా. నాయన మా సంఘంలోనే నాయన రక్షణ పొందిన బిడ్డల్ని ఏర్పాటు చేశారు, జతపరిచారు. ఈ కార్యక్రమాన్ని దీవించి వాక్యాలు చెప్పిన మీ దాసుల్ని, ప్రార్థన చేసిన వారిని, పాటలు పాడిన వారిని, ఈ పరిచర్య చేసిన వారిని ఈ విందు కార్యక్రమంలో సమృద్ధిగా బాబు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలకు దీవించి ఆశీర్వదించి మ్యారేజ్ అయ్యేంత వరకు నాయన బిడ్డలకు తోడుగుండి ఎవరి వల్ల ఎటువంటి కీడు కానీ తొందరపాటు కానీ నాయన మనుషుడు దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని సెలవిచ్చారు. ఎవరి వల్ల కూడా ప్రభా ఏర్పాటు లేకుండా చేసి కనికరించి కాపాడి ఎడబాటు లేకుండా చేయమని కృపలో భద్రపరిచి అంతవరకు నిలబెట్టుకొని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక.
మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక.
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము.
మాకు దయచేయండి,
వాళ్ళ అపరాధములు చేయవారిని క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించు.
క్షమించండి, తప్పించండి.
శోధనలో తేక దుష్టుడు తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము ఎల్లవేళ మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము కూడి వచ్చిన ప్రతి ఒక్కరికును, ఈ కాబోయే వధువరులకును, వారి తల్లిదండ్రులకు, వారి కుటుంబ సభ్యులకు, దైవజనులందరికీ, బంధుమిత్రులందరికీ, ఈ గ్రామంలో వింటున్న ప్రతి ఒక్కరికి సదాకాలము తోడైనను గాక, ఆమేన్.
ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు వారి మీ యొక్క సహవాసం. ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం ప్రభు యేసు నామమునకు సంపూర్ణ నిజం కలుగును గాక, ఆమేన్.
ఆమేన్.
మీ అందరికి వందనాలండి. అందరికీ.
అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు.